ఓం శాంతి. పదిహేను రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. విశ్వశాంతి సమ్మేళనం యొక్క సమాప్తి సమారోహణంలో ప్రాణ్ అవ్యక్త బాప్దాదా ఇలా మాట్లాడారు. ఈరోజు అనంతమైన తండ్రి సేవకు నిమిత్తమైన సేవాధారి పిల్లలను చూస్తున్నారు. ఏ బిడ్డను చూసినా ప్రతి ఒక్క బిడ్డ ఒకరికంటే ఒకరు శ్రేష్టమైన వారు కనుక బాప్దాదా ప్రతి ఒక్క శ్రేష్ఠాత్మ యొక్క సేవాధారి ఆత్మ యొక్క విశేషతను చూస్తున్నారు. ప్రతి ఒక్క బిడ్డ ఈ విశ్వ పరివర్తన కార్యంలో ఆధారమూర్తి మరియు ఉద్ధారమూర్తి అని బాప్దాదాకు సంతోషంగా ఉంది. పిల్లలందరూ బాప్దాదా యొక్క కార్యంలో సదా సహయోగి ఆత్మలు. ఇలా సహయోగి సహజయోగి శ్రేష్ఠ ఆత్మలను మరియు సేవకు నిమిత్తమైన పిల్లలను చూసి బాప్దాదా చాలా స్నేహంతో బంగారు పుష్పాలతో పిల్లలకు స్వాగతము మరియు శుభాకాంక్షలు చెప్తున్నారు. బాప్దాదా ప్రతి ఒక్క బిడ్డను మస్తకమణిగా, సంతుష్టమణిగా, హృదయంలో మెరిసే మణిగా చూస్తున్నారు. బాప్దాదా కూడా ఒక పాట పాడుతూ ఉంటారు. ఏమి పాట పాడతారో తెలుసు కదా? ఓహో నా పిల్లలు ఓహో అనే పాట పాడతారు. ఓహో మధురమైన పిల్లలు ఓహో, ఓహో ప్రియమైన పిల్లలు ఓహో, ఓహో శ్రేష్ఠాత్మలు ఓహో. ఈ విధమైన నిశ్చయము మరియు నశ సదా ఉంటుంది కదా. భగవంతుడు పిల్లల యొక్క పాటలు పాడే భాగ్యం మొత్తం కల్పంలో ఎప్పుడూ లభించదు. భక్తులు భగవంతుడి పాటలు చాలా పాడతారు. మీరందరూ చాలా పాటలు పాడారు భక్తిలో. కానీ భగవంతుడు మా యొక్క పాటలు పాడతారు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఏదైతే ఆలోచనలలో కూడా లేదు అది ఇప్పుడు సాకార రూపంలో ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నారు. విశ్వశాంతి యొక్క కాన్ఫరెన్స్ చేశారు. పిల్లలందరూ నోటి ద్వారా చాలా మంచి మంచి విషయాలు వినిపించారు. మరియు మనస్సు ద్వారా సర్వాత్మల పట్ల శుభ భావన, శ్రేష్ఠ కామన యొక్క శుభ సంకల్పాల యొక్క తరంగాలు కూడా నలువైపులా జ్ఞాన సూర్యుడిగా అయ్యి వ్యాపింపచేశారు. కానీ బాప్దాదా ఉపన్యాసం చెప్పిన వారి సారం వినిపిస్తూ ఉన్నారు.
మీరైతే నాలుగు రోజులు ఉపన్యాసం చెప్పారు, కానీ బాప్దాదా ఒక్క సెకండ్ యొక్క ఉపన్యాసం చెప్తారు. ఆ రెండు మాటలు రియలైజేషన్ అనుభూతి మరియు సొల్యూషన్ ఉపాయం. మీరందరూ ఏదైతే చెప్పారో దాని సారం అనుభూతియే. ఆత్మను అర్థం చేసుకోలేకపోయినా మానవ విలువలను తెలుసుకున్నా కూడా శాంతి అయిపోతారు. మానవుడు విశేష శక్తిశాలి స్వరూపం. మానవుడిగా అనుభవం చేసుకున్న మానవ ధర్మం స్నేహం, గొడవలు దెబ్బలాటలు కాదు. దీనికంటే ఇంకా ముందుకు వెళ్ళండి. మానవ జీవితం లేదా మానవత్వం అనేది ఆత్మపై ఆధారపడి ఉంది. నేను ఏ విధమైన ఆత్మను ఏమిటి అనేది అనుభవం చేసుకుంటే శాంతి స్వధర్మంగా అనుభవం అవుతుంది. మరలా ఇంకొంచెం ముందుకు వెళ్తే నేను శ్రేష్ఠాత్మను, సర్వశక్తివంతుడి సంతానాన్ని. ఈ అనుభూతి, ఈ రియలైజేషన్ నిర్బల స్థితి నుండి శక్తిశాలిగా చేస్తుంది. శక్తి స్వరూపాత్మ మరియు మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మ ఏది కావాలి అంటే, ఎలా కావాలి అంటే అలా అది ప్రత్యక్ష రూపంలో చేయగలుగుతుంది. అందువలననే మొత్తం ఉపన్యాసం యొక్క సారం అనుభూతి అని చెప్పాను. బాప్దాదా అయితే అన్ని ఉపన్యాసాలు విన్నారు. బాప్దాదా సదా పిల్లల వెంటే ఉంటారు. సేవలో సమర్పితమైన పిల్లలు అన్ని జోన్ల నుండి వచ్చిన ఒక్కొక్కరు బాప్దాదా నాకే చెప్తున్నారు అని భావించండి. ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉన్నారు. పిల్లలందరూ ఏదైతే ప్రత్యక్ష ఉదాహరణ చూపించారో వారందరికీ తిరిగి బాబా ప్రతి బిడ్డకు పేరు పేరున రూపమైతే చూస్తున్నారు, కానీ పేరు పేరున శుభాకాంక్షలు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు సమయ పరివర్తన యొక్క సూచన ఇస్తున్నారు కదా, అలాగే బాప్దాదా యొక్క కలయిక కూడా పరివర్తన అవుతుంది కదా. పరివారం వృద్ధి అవ్వాలి, పాతవారు త్యాగం చెయ్యాలి అని మీ అందరి సంకల్పం కదా. కానీ ఈ త్యాగమే భాగ్యం. ఇతరులను ముందుకు తీసుకువెళ్ళడం, స్వయం ముందుకు వెళ్ళడం. బాప్దాదాకు విదేశీ పిల్లలంటే ఇష్టం, దేశీ పిల్లలంటే ఇష్టం లేదు, లేక విశేషమైన పిల్లలే బాబాకు ఇష్టం, ఇలా ఎప్పుడు అనుకోకండి. బాప్దాదాకైతే ప్రతి ఒక్క బిడ్డ మనస్సు యొక్క తోడు మస్తక సింహాసనం యొక్క మణులు. అందువలననే బాబా అందరికంటే ముందు తన యొక్క కుడి భుజాలైన సహయోగి పిల్లలకు మనస్సుతో మరియు ప్రాణంతో ప్రేమతో ప్రియ స్మృతులు ఇస్తున్నారు. దూరం నుండి వచ్చిన వారికి, సంప్రదింపుల్లోకి వచ్చిన వారిని సంబంధంలోకి తీసుకురావటానికి మీరందరూ సంతోషంతో వారిని ముందుకు తీసుకువెళ్తున్నారు మరియు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇది అవసరం. ఈ సమయంలో అందరూ సేవ కోసం వచ్చారు కనుక ఇది కూడా సేవ అయింది. ప్రతి జోన్ యొక్క పేర్లు తీసుకోనా? ఒకవేళ ఒకరి పేరు ఎవరిదైనా ఉండిపోతే, అందువలన అన్ని జోన్ల వారు బాప్దాదా నన్ను మొదటి నెంబర్లో పెట్టారని భావించండి. దేశ విదేశీ పిల్లలందరూ ఇప్పుడు మధువనం నివాసులు. అందువలన విశ్వశాంతి హాలులో ఉపస్థితులై ఉన్న పిల్లలకు, ఓం శాంతి భవన నివాసి పిల్లలకు సదా స్మృతిలో ఉండండి, స్మృతి ఇప్పిస్తూ ఉండండి. ప్రతి అడుగు స్మృతి చిహ్న చరిత్రగా చేసుకుని నడుస్తూ ఉండండి. ప్రతి సెకండు మీ ప్రత్యక్ష జీవితం యొక్క దర్పణం ద్వారా స్వయం యొక్క మరియు బాప్దాదా యొక్క సాక్షాత్కారం చేయిస్తూ వెళ్ళండి. ఈ విధమైన వరదాని మహాదాని సదా సంపన్నాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పదహైదు రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ రోజునే విశ్వశాంతి సమ్మేళనంలో కలిసిన సోదరి సోదరులకు అవ్యక్త బాప్దాదా యొక్క మధుర సందేశము గుల్జార్ దాది ద్వారా గుల్జార్ దాది చెప్తూ ఉన్నారు. ఈరోజు నేను వతనానికి వెళ్ళేసరికి బాప్దాదా చాలా మధురాతి మధురమైన దృష్టి ద్వారా పిల్లలందరికీ ప్రియ స్మృతులు ఇస్తున్నారు. ఈరోజు బాబా యొక్క దృష్టి ద్వారా చాలా శాంతి, శక్తి, ప్రేమ మరియు ఆనందం యొక్క కిరణాలు వస్తున్నట్లుగా అనుభవం అవుతుంది. ఆత్మిక దృష్టి ద్వారా నాలుగు విషయాలు లభిస్తూ ఉన్నాయి. మేము చాలా పొందుతున్నట్లు అనుభవం అవుతుంది. ఇలా బాప్దాదా పిల్లలందరికీ స్వాగతం చెప్పారు మరియు మాట్లాడారు. వచ్చి అందరి ప్రియ స్మృతులు తీసుకువచ్చావా అని అడిగారు. నేను ప్రియ స్మృతులైతే తీసుకువచ్చాను, దానితో పాటు అందరి యొక్క ఆహ్వాన సంకల్పం కూడా తీసుకువచ్చాను బాబా అని చెప్పారు. అప్పుడు బాబా అన్నారు, ఈ సమయంలో ఎవరైతే నా ప్రియాతి ప్రియమైన పిల్లలు ఇప్పుడు తెలుసుకునేటందుకు వచ్చారో తర్వాత కలుసుకునేటందుకు కూడా వస్తారు అని. బాప్దాదా వతనంలో ఉంటూ కూడా పిల్లలందరి యొక్క దృశ్యం సదా చూస్తూ ఉంటారు. ఇలా అంటూ బాబా ఒక దృశ్యాన్ని చూపించారు. భారతదేశంలో ఎలా అయితే భక్తులు శివలింగం యొక్క ప్రతిమ తయారు చేస్తారో అదేవిధంగా వతనంలో కూడా ఒక ప్రతిమ ఉంది. అది గ్లోబ్ ఆకారంలో ఉంది.
ఆ గ్లోబుపై మెరుస్తున్న అనేక రకాలైన వజ్రాలు నలువైపులా కనిపిస్తూ ఉన్నాయి. ఆ మెరుస్తున్న వజ్రాలపై నాలుగు రకాలైన లైట్స్ పడుతున్నాయి. ఒకటి తెలుపు రంగు, రెండు ఆకుపచ్చ, మూడు లేత నీలం, నాలుగు బంగారు రంగు. కొద్ది సమయంలో ఆ లైట్ మాటలలోకి మారిపోయింది. తెలుపు రంగుపై శాంతి అనే అక్షరాలు ఉన్నాయి. ఆకుపచ్చ రంగుపై ఉత్సాహం, లేత నీలం రంగుపై మూడవ దానిపైన ఉల్లాసం, నాలుగు బంగారు రంగు పైన సేవ. అప్పుడు బాబా అన్నారు, పిల్లలందరూ చాలా ఉత్సాహ ఉల్లాసాలతో మరియు శాంతి సంకల్పం ద్వారా చాలా సేవ చేశారు. ఒక్కొక్క ఆత్మ సంఘటిత రూపంలో చూడండి ఎంతగా మెరుస్తూ ఉందో. మరలా బాబా అన్నారు, నన్ను వారి శక్తిని అనుసరించి తెలుసుకున్నారు, అయినప్పటికీ నా పిల్లలే. నా మధురాతి మధురమైన పిల్లలందరికీ ప్రియ స్మృతులు ఇవ్వండి. ఏ పిల్లలైతే ఇక్కడికి వచ్చారో అందరి నోటి నుండి మా ఇంటికి వచ్చాము అనే మాట వచ్చింది. బాప్దాదా పిల్లల యొక్క ఈ మాట విని నవ్వుకుంటూ ఉన్నారు. పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు పూర్తి అధికారం తీసుకోవడానికి వస్తారా లేక కొద్దిగా తీసుకుంటారా? అప్పుడు బాబా అన్నారు, సాగరుడి ఒడ్డుకు వచ్చి బిందె నింపుకొని వెళ్ళడం కాదు, మాస్టర్ సాగరులై వెళ్ళాలి. ఖజానా వద్దకు వచ్చి రెండు దోసిళ్ళు నింపుకొని వెళ్ళకూడదు. మరలా బాప్దాదా మూడు రకాలైన పిల్లలకు మూడు రకాలైన కానుకలు ఇచ్చారు. బాబా అన్నారు, నా యొక్క కలంధారి పిల్లలు ప్రెస్ వారు ఎవరైతే వచ్చారో వారికి బాప్దాదా కమల పుష్పం యొక్క కానుక ఇస్తున్నారు. నా యొక్క కలంధారి పిల్లలు ప్రెస్ వారు సదా కమల పుష్ప సమానంగా మొత్తం విశ్వం యొక్క తమోగుణి తరంగాలకు అతీతంగా మరియు పరమాత్మకు ప్రియంగా అవ్వండి అని చెప్పండి. ఈ విధమైన స్థితిలో కలం నడిపిస్తే, మీ వార్తలు వ్రాస్తే మీ వ్యవహారం కూడా సిద్ధిస్తుంది మరియు పరమార్థం కూడా సిద్ధిస్తుంది. విఐపి పిల్లలకు బాబా సింహాసనం కాదు కానీ హంస ఆసనం ఇచ్చారు. హంస ఆసనం. విఐపి పిల్లలు ఎవరైతే వచ్చారో వారి మాటల్లో శక్తి ఉంది. వీరికి నేను హంస వాహనాన్ని అంటే హంస ఆసనాన్ని ఇస్తున్నా. ఈ ఆసనంపై కూర్చొని ఏ కార్యమైనా చేయాలి. హంసాసనంపై కూర్చోవడం ద్వారా మీ యొక్క నిర్ణయ శక్తి శ్రేష్టంగా ఉంటుంది మరియు ఏ కార్యం చేసినా దానిలో విశేషత ఉంటుంది. ఎలా అయితే కుర్చీపై కూర్చొని కార్యం చేస్తారో అలాగే బుద్ధి ఈ ఆసనంపై ఉంటే లౌకిక కార్యంతో కూడా ఆత్మలకు స్నేహము మరియు శక్తి లభిస్తుంది. సమర్పణమైన పిల్లలకు బాప్దాదా చాలా మంచి లైట్తో తయారైన పూలహారం ఇచ్చారు.
ప్రతి లైట్పై ఏదో ఒక దివ్య గుణం వ్రాసి ఉంది. బాబా అన్నారు, నా పిల్లలు సర్వగుణాలు ఆధారణ చేసే గుణమూర్తి పిల్లలు అని. పిల్లలందరూ ఒకే బలం, ఒకే మతం వారిగా ఈ అనంతమైన సేవ చేశారు. దీనికి ఫలితంగా ఈ దివ్య గుణాల మాల పిల్లలకు కానుకగా ఇస్తూ ఉన్నారు. మరియు చివరిగా పిల్లలందరికీ ఇదే మహావాక్యం వినిపించారు. సదా సంతోషంగా ఉండాలి, అదృష్టవంతులుగా అవ్వాలి మరియు అందరినీ సంతోషం యొక్క వరదానాలతో, ఖజానాలతో సంపన్నం చేస్తూ ఉండాలి. ఇలా మధుర మహావాక్యాలు వింటూ, ప్రియ స్మృతులు ఇస్తూ మరియు తీసుకుంటూ నేను సాకార వతనానికి చేరుకున్నాను అని గుల్జార్ దాది అన్నారు. ఓం శాంతి.